చంపాపేటలోని మినర్వా గ్రాండ్లో శ్రీ త్రివేణి పాఠశాల తన 38వ వార్షికోత్సవ వేడుకలను ఆరోహణ్ 2026 Rising to New Heights అనే శీర్షికతో ఘనంగా నిర్వహించింది. శ్రీ త్రివేణి పాఠశాల 38వ వార్షికోత్సవ వేడుకలు ఆరోహణ్ 2026 Rising to New Heights శీర్షికతో చంపాపేట్ మినర్వా గార్డెన్స్లో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ వి సరళ, టెక్నాలజీ డైరెక్టర్, ఆర్సీఐ డిఆర్డిఓ హాజరై విద్యార్థులు భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కోవడానికి ఆవిష్కరణ, క్రమశిక్షణ, పట్టుదల వంటి విలువలను ఇంటర్నలైజ్ చేసుకోవాలని సూచించారు. గౌరవ అతిథులుగా శ్రీనివాసులు సిరందాస్, Principal, College of Allied Health Sciences మరియు రాజు కిచ్పల్లి, కో ఫౌండర్, ఇన్ఫోటెకార్ప్ సొల్యూషన్స్, లండన్ హాజరై విద్యార్థులను ప్రోత్సహించారు.
రోజు త్రివేణి స్కూల్ ఆఫ్ టెక్నాలజీ గ్రూప్కి 38th annual raising డేకి నన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినందుకు ఎంతో ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఎంతోమంది స్టూడెంట్స్, తల్లిదండ్రులు అందరూ పార్టిసిపేషన్ ఉంది. స్కూల్తో పాటు అది చాలా బాగా ఉన్నది. ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చక్కగా జరిగాయి. Students innovative thoughts, national cause, dance, ballet coordination అంతా చాలా చక్కగా ఉంది. ఇది టీచర్ల ప్రోత్సాహం, సపోర్టు లేకపోతే జరిగే విషయం కాదు. స్కూల్ మేనేజ్మెంట్కి కంగ్రాచులేషన్స్. ఇలాగ చక్కగా స్కూల్ని మోటివేట్, స్టూడెంట్స్ని మోటివేట్ చేస్తూ స్కూల్ని ముందుకు నడిపిస్తున్నందుకు. కంటిన్యూస్గా 38 years of academic involvement ఉందంటే ఇది మాటలతో చెప్పే విషయం కాదు. డెడికేషన్, కమిట్మెంట్ లేకపోతే ఇది సాధ్యం కాదు. సో ఈ విషయమై స్కూల్ డైరెక్టర్కి, మేనేజ్మెంట్కి, టీచర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్.
మేడం, సైంటిస్ట్ మీరు పిల్లలకి ఇచ్చే సూచన, టిప్స్ ఏంటి?
గురజాడ అప్పారావు గారి "దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు" అనే పద్యం మనందరం చిన్నప్పుడే నేర్చుకున్నాము. దాని ద్వారా దేశాన్ని రిప్రజెంట్ చేసేది మనము సిటిజన్స్. ఇది మన యొక్క ల్యాండ్ బౌండరీస్ కాదు. సో ఇది ఇప్పుడు ప్రజెంట్గా the students మీదనే ఆధారపడి ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో చూసుకుంటే the age of India is 28 years. That is the very prime age. So students అనేవాళ్ళే దీనికి ఎక్కువ కంట్రిబ్యూట్ చేయగలరు. సో ఇప్పుడు ఈ ఏజ్లోనే వాళ్ళు విలువలు తెలుసుకొని, టెక్నాలజీలో ముందుంటూ, కమిట్మెంట్గా ఉంటూ, లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి, టీమ్ స్పిరిట్తో వెళ్ళగలిగితే ఎటువంటి అసాధ్యమైన కార్యక్రమాన్నైనా సుసాధ్యం చేసుకోగలరు వాళ్ళు. అందుకని స్కూల్ ఆల్రెడీ అటువంటి యాక్టివిటీస్లో ప్రోగ్రెస్ అవుతున్నది. బట్ ఇంకొంచెం ఫోకస్గా ఇంకా స్టూడెంట్స్కి లేటెస్ట్ టెక్నాలజీస్లో వాళ్ళు ఇస్తున్న ట్రైనింగ్ ఇంపార్టేషన్ని ఎఫెక్టివ్గా వెళ్ళేటట్టుగా చూసుకుంటే కొంచెం అది స్టూడెంట్స్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, లేటెస్ట్ టెక్నాలజీ ట్రెండ్స్లో స్టూడెంట్స్ ముందుకు పోవడం ఎంత ముఖ్యమో, ఫండమెంటల్ క్లారిటీ కాన్సెప్ట్స్ ఉండడం కూడా అంతే ముఖ్యం. సో స్టూడెంట్స్ ఎంత ఎక్సలెంట్గా ప్రోగ్రెస్ అయ్యారు అనే దాంతోపాటు ఈ ఒక్క పాయింట్ మీద కూడా ఫోకస్ పెడితే ఎటువంటి ప్రాబ్లంనైనా, ఎటువంటి ఛాలెంజ్నైనా వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోగలిగే సామర్థ్యాన్ని పొందుతారనమాట. ప్లస్ స్టూడెంట్స్కి స్పోర్టివ్ స్పిరిట్ కూడా నేర్పించడం ఎంతో ముఖ్యం. ఇవాళ రేపు ఎన్నో ఛాలెంజింగ్ యాక్టివిటీస్ చేయడానికి ఎంతో కమిట్మెంట్ కావాలి. అలాగే మధ్య మధ్యలో ఎంతో వైఫల్యాలు కూడా వస్తుంటాయి. వీటినన్నిటినీ ధైర్యంగా తీసుకుంటూ ముందుకు అడుగు వేయాలి. ఎక్కడా నిర్వీర్యం అయిపోకూడదు, ఎక్కడా గివప్ చేయకూడదు, ఎటువంటి వాళ్ళతో అయినా వర్క్ చేయగలగాలి. ఇదంతా మనకి స్పోర్ట్స్ ద్వారానే వాళ్ళకి నేర్పించబడుతుంది. కాబట్టి స్పోర్ట్స్ మీద కూడా ఫోకస్ చేయాలి. సో నా యొక్క request to the student in school management is, you see, your school represents the true India. That's the only thing I would like to say.
Thank
ఈరోజు శ్రీ త్రివేణి స్కూల్ చంపాపేట్ 38వ వార్షికోత్సవం జరుగుతున్నది ఆరోహ్ 2026 పేరుతో. We feel very proud for celebrating 38th annual day. దాదాపుగా 800 మంది విద్యార్థులు కల్చరల్స్లో పార్టిసిపేట్ చేస్తూ 32 ప్రోగ్రామ్స్లో వాళ్ళు పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. నిజంగా it is grand celebration. ఇది it is culmination of efforts of many many of our fine art teachers. ఎందుకంటే ఆర్ట్ టీచర్స్, డ్యాన్స్ కొరియోగ్రాఫర్స్, తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ టీమ్, తర్వాత our trainers in life skills, communication, వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా వాళ్ళు ప్రదర్శించినటువంటి ఈ గొప్ప ప్రదర్శన విజయవంతం అయినందుకు నేను పాఠశాల డైరెక్టర్గా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మా విద్యార్థులు అకాడమిక్స్లోనే కాకుండా అకాడమిక్స్లో మా విద్యార్థులు టాప్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఎస్ఎస్సిలో 589 టాప్ స్కోర్ తోటి స్కూల్ టాపర్గా నిలిచినటువంటి జయహంసనికి మేము క్యాష్ అవార్డుగా 35,000 ఇచ్చాము. ఈ సంవత్సరం ఆ మార్క్ని దాటినాక ప్రతి మార్కు కూడా 20,000 పెంచుతూ క్యాష్ అవార్డు అనౌన్స్ చేస్తున్నాము. అంటే 590 మార్క్స్ స్కోర్ చేస్తే వాళ్ళకి 50,000 క్యాష్ అవార్డు ఉంటుంది. తర్వాత ఎవ్రీ మార్క్కి 20,000 యాడ్ చేస్తూ మేము క్యాష్ అవార్డు ఇవ్వబోతున్నాము. ఇదంతా కూడా ఏంటంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి అంటే వాళ్ళ క్రమశిక్షణతో కూడినటువంటి హార్డ్ వర్క్ని మనం పెంపొందించడానికే ఈ ప్రయత్నము. అలాగే ఏంటంటే అదర్ ఎక్స్ట్రా కరికులర్ స్పోర్ట్స్ ఇలాంటి రంగాల్లో కూడా మా విద్యార్థులు బాగా రాణిస్తున్నారు. ఇందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఈ కృషి వెనుక మా పాఠశాల ఉపాధ్యాయులు, తర్వాత అదర్ ట్రైనర్స్ వాళ్ళందరూ కూడా.